చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, మార్నింగ్ వచ్చాం కదా, ఎంత బాగున్నాయి పువ్వులు వచ్చి. గులాబీలు అయితే ఫుల్గా పూస్తాయండి. చూడండి, ఇంకా సందు సందుల్లో పువ్వులు ఉన్నట్టుగా చూడండి, ఇక్కడెక్కడో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి 5 కలర్స్ అండి మొత్తం. వైట్ అయితే సూపర్గా పూస్తాయి, చాలా బాగున్నాయి. వైట్ అయితే మీకు కనిపిస్తుందో లేదో, పింక్ షేడ్ వచ్చిందండి, లైట్ పింక్. మా మారేడు దళం కూడా బాగా చిగుర్లు వచ్చింది. ఇది ముద్దగా ఉంటుంది. శంఖం పువ్వులు చాలాసార్లు చూపించాను. మా మందారం అయితే వీడిపోయింది, ఇంకా వీడుతాయి బాగా. అక్కడ ఒకటి ఉంది, సో ఇక్కడ ఒకటి ఉంది. ఇవైతే చాలా బాగా పూస్తున్నాయి గుత్తు గుత్తులు. ఇవి కొత్తవండి, ఇది ఒకటి ఇంకా పోస్తుంది. వీటిలోనే అవి రెడ్ కలర్, అవి పూసాక వీడియో పెడతాను. మా మల్లెపువ్వు అయితే చాలా బాగా వచ్చాయండి, రెండును బాగా పెద్ద వచ్చాయి. సో ఇదైతే మీకు ఇప్పుడు చూపించాను కదా, శంఖం పువ్వులది చుట్టూ ఇలా కట్టానండి. బాగుంది కదా, ఇప్పుడు చూడడానికి బాగుంది. చుట్టూ అల్లాక ఇంకా బాగుంటుందేమో చూడాలి మరి. ఇది మా మల్లె మొక్క. ఉదయాన్నే వచ్చానండి మేడపైకి. ఎంత స్మెల్ అంటే మల్లెపూలు సంపింగ్ పూలు రెండు కలిపి స్మెల్ అండి, చాలా బాగున్నాయి. సంపింగ్ చూడండి ఎంత పెద్ద పూలు వచ్చాయో. ఇక్కడ రెండు వచ్చాయి, అక్కడ ఒకటి వచ్చింది. సో మొగ్గలు అయితే ఫుల్గా ఉన్నాయండి, కింద నుంచి ఉన్నాయి. చూసారా మొగ్గలు కనిపిస్తున్నాయా? ఇవి కాదు, ఇక్కడ ఉన్నాయండి. చాలా మొగ్గలు వచ్చాయి. ఇంకా అది నాటుది కదా, ఇది వస్తుందో రాదో చూడాలి. చాలా ఇయర్స్ అయింది చెట్టు కూడా వేసి. ఇది హైబ్రిడ్ది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హైబ్రిడ్ తెచ్చుకోండి, చాలా బాగా పూస్తాయి. సీడ్స్ కూడా వచ్చాయండి, అవి సీడ్స్. అవి చాలా ప్రశాంతంగా మంచి స్మెల్తో చాలా బాగుందండి. ఇది కొత్తగా వేసాను కానీ వైట్ అనిపిస్తుందండి గులాబీ, చూడాలి ఏమొస్తుందో. సో ఇవైతే బాగా వస్తున్నాయి, మొగ్గలు కూడా వచ్చాయి, పువ్వులు కూడా పోస్తున్నాయండి. ఇదైతే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుంది. పువ్వులు తీస్తూ ఉంటే రోజు వస్తున్నాయి, చాలా బాగుంది. మిరపకాయలు అయితే ఫుల్గా పువ్వులు వచ్చాయి. సో కింద మిరపకాయలు ఉన్నాయి, పైన అంతా పువ్వు వచ్చిందండి మళ్ళీ. చూడండి, పూత అయితే సూపర్గా వచ్చింది. ఇంకా ఏ మందారం వేయలేదు. కనకాంబరాలు కూడా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. ఇక్కడికి వస్తుంటే స్మెల్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకా రేపు కూడా పూస్తాయి. రేపు ఒక రెండు ఇడితే అనుకుంటున్నాను. ఇలా ఉదయాన్నే వచ్చి ఇక్కడ చాలా బాగుంటుందండి మొక్కల దగ్గర. ఉదయాన్నే వచ్చి కొద్దిసేపు ఎలాగుండి, ఇప్పుడైతే క్లీన్ చేశానండి, నీట్గా మొత్తం తుడిసాను. తుడిసి ఈ చెత్త అంతా మళ్ళీ దీనిలోకి ఎత్తానండి. ఇదే మళ్ళీ మనకు ఎరువు తయారవుద్ది కదా, సో దీనిలోకి ఎత్తేసాను మొత్తము. చూడండి నీట్గా బాగుంది. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసి, సమ్మర్ కదా, ఉదయం ఈవినింగ్ టైంలో కొంచెం వాటర్ ఇవ్వాలండి మొక్కలకి. ఇదండి నా Garden, చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. మార్నింగ్ వేర్ వచ్చి మొక్కలకి ఇలా చేసుకుంటే ఏ ఎక్సర్సైజ్ అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. ఇంకా వీటికి వాటర్ ఇచ్చుకొని ఏవైనా పిచ్చి మొక్కలు అది ఇది మొక్కలు చూసుకుంటే సరిపోతుందండి. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇవండి మా మొక్కలు. అవైతే విరజాజులు మొగ్గలు వచ్చాయి ఫుల్గా. ఒకసారి పువ్వు అయితే వస్తుంది, ఒకేసారి వస్తుంది చూడండి. ఈసారి వీడియో తీస్తాను. ఇదండి మా Garden, చాలా బాగుందా? కానీ పువ్వులతో ఎక్కువ ఇలా ఉంటేనే బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. సారీ, మళ్ళీ కలుద్దాం అన్నాను, ఒక్కసారి ఇవి చూపిస్తానండి. ఇదైతే నేను నర్సరీలో చిన్న జంట తెచ్చానండి, అది వేసాను చూడండి ఎంత బాగా వస్తుందో. మళ్ళీ చామంతి మొగ్గలు కూడా ఫుల్గా వస్తున్నాయి, కింద నుంచి వస్తున్నాయి చూడండి, చిన్నవైనను. ఇదండి. Bye friends, bye bye.